రిషికి డిబిఎస్టీ కాలేజీ మీద ఉన్న ప్రేమ అంతా ఇంత కాదు అంటే ఆ విషయం నాకు తెలుసు సార్ అని మను అంటుంటాడు. ఒకప్పుడు డిబిఎస్టీ కాలేజీ ఆపదలో ఉందంటే కాలేజీని ఆపదలో నుంచి కాపాడావు. ఇప్పుడు వసుధర ఆపదలో ఉందంటే వసుధరని ఆపదలో నుంచి కాపాడావు. నిన్ను ఎలా మెచ్చుకోవాలో అర్థం కావట్లేదని మనుని మెచ్చుకుంటూ ఉంటాడు మహేంద్ర. అదేంటి సార్ అలా అంటారు? నాకు డిబిఎస్టీ కాలేజీలో రిషి సార్ చేసే పనులు నచ్చే కదా నేను వచ్చింది అని చెప్పేసి ఇంకా రిషి అనడంతో వసుధర మనుకి ఇలా అలాగే చూస్తూ ఉంటుంది. ఇతని గురించి నేను చాలా తప్పుగా ఆలోచిస్తున్నాను ప్రతిసారి. ఇతను ఏది చేసినా కానీ మా మంచి కోసమే చేస్తున్నాడు కదా అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధర. సరే అయితే నేను వెళ్ళొస్తాను సార్ అంటే ఎక్కడికి వెళ్ళేది, అన్నం తిని వెళ్ళండి అని చెప్పేసి ఇంకా అనుపమ అంటూ ఉంటుంది. అనుపమకి వెళ్ళి అలాగే చూస్తూ ఉంటాడు మను. ఇంకా అనుపమని మనుని ఇద్దరిని గమనిస్తూ ఉంటుంది వసుధార. గమనిస్తూ ఉన్న వసుధారని చూసి ఇంకా అనుపమ అయితే సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక వెళ్ళిపోయి వంట చేస్తూ ఉంటే మేడం అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి వసుధార అంటే, ఏంటి మేడం మీకు మను సార్కి ఇంతకుముందే పరిచయం ఉందంటే, అబ్బే లేదు వసుధార అని చెప్పేసి అనుపమ అంటూ ఉంటుంది. మరి ఎందుకు మేడం మనుకెళ్ళి అదొకలాగా చూస్తున్నారు అంటే, తను చూస్తుంటే నాకు రిషి సార్ రిషి ఎలా గుర్తొస్తున్నాయి వసుధార అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ మాటకి ఇంకా వసుధార రిషిని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా వసుధార రిషి కోసము ఏదో ఒకటి చేయాలి, రిషి సార్ తిరిగి రావాలని చెప్పేసి రిషి కోసం ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా వసుధార ఆందోళనలో ఉంటే అనుపమ వసుధారని హగ్ చేసుకొని ఏం పర్వాలేదు, నువ్వేం టెన్షన్ పడమాకు, అంత మంచి జరుగుతుంది అంటుంది. చూశారు కదండి, మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఇప్పుడే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే ఇంకా ఏం చేస్తున్నాను ఏంటో ప్రతిదీ నేను.